గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ శంకర నాదాభరణ జయ జయ శంకర నాదాభరణ జయ జయ గిరిజా రమణ. దీనుల పాలిట నీకై బ్రోచిన, దీనుల పాలిట నీకై బ్రోచిన దేవుడ నీవే ఓ మహాదేవా, దేవుడ నీవే ఓ మహాదేవా, మము కరుణింపగరావా దేవా, మము కరుణింపగరావా దేవా, జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాదాభరణ జయ జయ శంకర నాదాభరణ జయ జయ గిరిజారమణ. ఆహా సిరులు సంపద మిగిలిన కానీ, సిరులు సంపద మిగిలిన కానీ, తిరుభోగంబుల ఏలిన గాని, తిరుభోగంబుల ఏలిన గాని, పాపులు నవ్వగా లోచగలేని, పాపులు నవ్వగా స్వామి పడతి నన్ను స్వామి జయ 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 శంకర జయ జయ శంకర జయ జయ గిరిజారమణ. ఆహా నాలో ముళ్ళు పండేనా నీ జన్మములోన.
అందరినీ చంపేదాక నువ్వు జాయివేనా? అమ్మా భక్తురాలా, మరి మరి విధములు తెలిపినా కూడా వినను విన చాలంటున్నావు కావున పట్టిన పట్టు వదులుట కన్నా ప్రాణం వదులుట మేలంటున్నావు.
అవును స్వామి. అవును స్వామి.
అమ్మా భక్తురాలా, నీ భక్తికి మెచ్చి ఈ తక్షణమే నీకు ఆడవార సంతానం ఇచ్చేదమ్మా భక్తురాలా.
స్వామి. ఆహా. తండ్రి స్వామి.
అవును.
నువ్వు స్వామి దేవుడు అంటే.
నీకేం సచ్చేదా? ఏంది పొడుచుకుంటా అంటే? ఆహా. ఆయ్, భక్తురాలియో మాటలిన్నుడు భగవంతుడేవా, ఆలేరాలోవా.
ఆలయో మాట విన్నదే భగవంతుడేమో ఆలయాలోనా.
ఫలములో నిమ్మ ఫలములు వాలేనా మీద.
అరికి ఫలములో నిమ్మ ఫలములో.
అవును, పట్టు
స్వామి మహానుభావ,
నీవు కోరిన మాట ప్రకారముగా ఇక అలాగని వరములు ఇచ్చి ఉన్నాను కావున.
మాట ప్రకారముగా అవును స్వామి.
ఆహా. ఆయ్, వారు మహారాజుని
వార వార శనివారము నాడు ఒక పొద్దమ్మ ఓ భక్తురాలా.
ఓరే సమయాన్ని స్నానము చేసి
అంటే తల స్నానము చేసి పూజయవమ్మా ఓ భక్తురాలా. పండు తిన్నే 10 గడియలకమ్మ బాలగర్భములు ఓ భక్తురాలా. పుట్టేటియో ఆడబిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెడతావమ్మా.
అమ్మా భక్తురాలా,
స్వామి మహానుభావ.
వారు వారం శనివారం ఒక పొద్దులతో మీ యొక్క సత్య పురుషులు సమీపముగా పండ్లు భుజించిన పండ్లు తిని 10 గడియలకు నీకు ఆడబాల సంతానం ఫలించిన మా భక్తురాలా.
ఆహా. ఆహా. ఇక నేను చాలా సంతోషమైన స్వామి.
క్షేమంగా ఇక మీ రాజ్యములకు వెళ్ళిరండమ్మా.
నా పాల్గొండ పట్టణానికి వెళ్ళొచ్చు స్వామి.
అలాగేనమ్మా.
మీరు నిజంగా దేవతలే కదా స్వామి?
అవును.
మా పిల్లి ఎన్ని పిల్లలు ఎన్ని చెప్పు స్వామి.
ఏం పిల్ల? పిల్లిలకు గొర్రెలకు మేకలకు సంబంధమైన పద నువ్వు ఫస్ట్.
ఓరే మాటలాడుతా మాయ మాటలు మన పూల మిఠాయినా, బొంబాయి మిఠాయినా, లాల్ మిఠాయినా, లబ్బర మిఠాయినా. అవురా, చెవుల కమ్మ జానక్క సంటే కైనక లాల్ మిఠాయినా, లబ్బర మిఠాయినా. అవురా, కాలు గొలుసు జానక్క సంటిలే కైనక లాల్ మిఠాయినా, లబ్బర మిఠాయినా. ఆందము కొబ్బరి నూనె, శనగ నూనె, యాపచేదు, సంపంగ నూనె, పాలనాయిలు గాలేముకో.
పామాయిల్ కాదు, పామాయిల్.
ఏ అనపకాయలు. ఆందము కొబ్బరి నూనె, శనగ నూనె, యాపచేదు, సంపంగ నూనె, ఇప్ప నూనె, పాలనాయిలు గాలేమో.
ఏ పామాయిల్.
ఓ పెద్దమ్మ, యాపచేదు తీసుకో, దోశలు బాగా అవుతాయి. వద్దా? వద్దుకుంటే పొద్దు దిగబడి పోతా. నారాయణ. వేణెవర్రా తేపలు తేపలు తెచ్చినాడు?
ఏయ్! నీవెవరు మానవా?
మానేదిలే.
ఎలా?
మా నాయన సొత్తు తాగుతాం, తలకు పోసుకుంటాం, మీ నాయన సొత్తు తాగుతానమ్మా. మానేది లేదయ్యా.
చిన్నారా?
ఇచ్చినారు.
అలా కాదు మానవా, నీవు ఎవరు మానవ అంటున్నాను.
నేను ఎవరన్నా అయిపోతూ మానేది లేదంటే మళ్ళీ మానవ అంటావా?
నువ్వు మానుకుంటే తాగు, అట్లే అగ్గి పట్టుకో, కాలిపో, మాకేం సంబంధం లేదు.
నువ్వైపో, బూడిద అయిపో నువ్వు.
మేము దేవతలం ఎప్పుడు కాదు కదా.
మేము కాలమేడ.
ఆహా.
అగ్గి పెడితేనే కాలేదే.
మానవా, నీవు ఎవరు ఉంటున్నాను?
ఆ? నేను ఎవరన్నా అయిపోదు.
ఆ.
పొద్దున్నే వ్యాపారానికి కట్టం వచ్చిన బోని చెయ్యి.
పోనేనుగా.
ఎందుకల్లా నింగల్లా కొబ్బరి నూనె కాదు చెప్పు.
నూనె అనగా ఏమిటి మానవా?